హలో అండి అందరికీ. శాస్త్రి బామ్ అట్ట. నాకు హెడేక్ వచ్చినా, ఏం పెయిన్స్ వచ్చినా శాస్త్రి బాము బాగా యూస్ చేస్తాను. ఈ స్మెల్ అంటే నాకు చాలా బాగా ఇష్టము. అందరికీ ఏంటో చాక్లెట్లు, బిస్కెట్లు, అలా కుకీస్ అలా ఇష్టపడతారు తినేవి. నేనైతే ఈ శాస్త్రి బామ్ స్మెల్ అయితే బాగా ఇష్టపడతాను. అదేంటో నాకే అర్థం కావట్లేదు. అసలు హెడేక్ వచ్చిందంటే ఇంక పూసినట్టు పూసినట్టే ఉంటాను. ట్యాబ్లెట్లు ట్యాబ్లెట్లే ఇదంతా అలా పూస్తూ ఉంటాను. ఈరోజు కూడా బాగా హెడేక్గా ఉంది, పూస్తూ ఉన్నాను. ఒక విషయం గుర్తొచ్చింది ఇది రాస్తూ ఉంటే. ఒక పెద్ద ఆవిడ అన్నారు, అమ్మ ఇలాగా యూస్ చేయొచ్చు కానీ అతికి మించి యూస్ చేయకూడదు ఏదైనా సరే అని అన్నారు. అది నిజమా కాదా నాకైతే క్లారిటీ అయితే తెలీదు. ఎవరికైనా తెలుసుంటే కనుక కామెంట్ చేయండి.